చేసి ఆయన ఆజ్ఞలు విధేయులై ఆయన కట్టడాలు అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తుకి కలగజేయని రోగములు ఏదియో మీకు రానియను.
ఆయన ఆజ్ఞలకు విధేయులై, ఆయన కట్టడలన్నిటిని నేను ఐగుప్తులకు ఏదియు మీకు
హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మరి మోషేతో దేవుడు మాట్లాడుచు ఆయన ఇశ్రాయేలుల ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించినప్పుడు అరణ్య మార్గములో నలభై సంవత్సరాలు పోషించిన దేవుడే మళ్ళా యెరూషలేములకు వెళ్ళిన తర్వాత తొట్టిల్లారంట. ఎవరికైనా చెప్తామంటే ఎవ్వరికి చెప్పము. అందుకే వాక్యం సెలవిస్తుంది. మోషేతో మోషే చెప్తున్నాడు దేవుడు చెప్పిన మాటలు, మీరు ఒకవేళ పడిపోయినా నేను స్వస్థపరిచే యెహోవాను నేనే, నా యొద్దకు రమ్మంటున్నాడు దేవుడు. మరి వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, ఆయన యందు నిలబడినప్పుడు, ఆయన మాటతోనే నిలబడినప్పుడు, ఆయన మాటతో నడిచినప్పుడు మనమట ఏ స్థితి అయినా సరే ఆయన యందే ఉండాలట. హల్లెలూయా. అందుకంటున్నాడు, ఒకవేళ నన్ను ఎరుగు ఉన్నారు కాబట్టి ఇంకా పరమ డాక్టర్ నేనే, పరమ వైద్యులు నేనే, నమ్మితేనంటే చాలంట, నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. అందుకే ఇక్కడ మోషేతో మీ దేవుడైన యెహోవాకు శ్రద్ధ కలిగినండి. మీరు మందిరములోకి రావడం కాదు కానీ మందిరంలో చెప్పి బోధిస్తున్న ప్రతి మాట మీరు హృదయములో భద్రం చేసుకోండి. కష్టకాలం అందు అది ఏం చేస్తాడా? నిన్ను నడిపించుద్ది, శోధ నుండి విడిపించుద్ది. నువ్వు ఏ స్థితిగా ఉండాలో, నిన్ను హెచ్చింపబడాలో ఆలోచన చేసేది వాక్యమేనట. హల్లెలూయా, హల్లెలూయా. రెండు రాజుల గ్రంథము ప్రియులారా, రెండు అధ్యాయము చూడండి, ఇరవై ఒకటో అధ్యాయం చదవండి. ఆరంభించినప్పుడు
పన్నెండు ఏళ్ళవాడై యెరూషలేములో.
ఆ హల్లెలూయా. దేవుడు ఏర్పరిచిన వారిలో ఇతడు ఎన్ని సంవత్సరాల క్రితం అంటే పన్నెండేళ్ళ సంవత్సరాల క్రితం. అంటే ప్రియులారా, గోత్రాల వారు అని అర్థం. ఇశ్రాయేలు దేవుడు ఏర్పరిచిన వారు ఎవరు అని చూస్తే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. వారి గోత్రంలో తీసుకొచ్చిన దావీదు, సమూయేలు. మరి ఇలా గోత్రాల వారుగా వచ్చిన వారు ఈయన ఏలుబడి ఎప్పుడు అంటే నేను అంటున్నాడు మనస్సు ఏలుబడుచున్నప్పుడు. పన్నెండేళ్ళ వాడు యెరూషలేములో ఎనిమిదవ సంవత్సరములో ఏలెను. అతని తల్లి పేరు షిపీరా. ఆ అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించుచు ఇశ్రాయేలు ఎదుట నిలవలేకుండా యెహోవా ఎల్లగొట్టెను. జనములు చేసినట్లు ఏ యజ్ఞుల చేత వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని దృష్టికి బాగా భారమైనది ఏంటంటే పాపానన్నా క్షమిస్తాడు కంటే విగ్రహాల జోలికి వెళ్తే మాత్రం క్షమించడట. ఇక్కడ ఏం చేశాడంటే విగ్రహాలను దాచిపెట్టుకున్నాడు. బలిపీఠం కట్ట స్థలములో ఏం చేశాడంటే విగ్రహాలు పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, ఇక్కడ తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలమును అతడు తిరిగి కట్టించి బలుల దేవతలకు బలిపీఠమును కట్టించి ఇశ్రాయేలు రాజైన అహాబు చేయినట్లు దేవస్తంభములను చేయించి నక్షత్రములకు మొక్కి వాటిని పూజించుచూ ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గణపరచాలి దేవుని. హల్లెలూయా అంటే రెండు చేతులు పైకెత్తి దేవుని గణపరచాలి. హల్లెలూయా. వందల కొద్ది జనం ఉంటే దేవుడు ఉన్నాడో కాదు, ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నా వారి మధ్యన కూడా దేవుడు ఉన్నాడు. అందుకే ఇక్కడ ఇతను ఏం చేస్తాడో మనం చూస్తే, మరి హిజ్కియా చేయవలసిన పనుల కంటే ఆయన చేసిన పని ఏమిటంటే, ఇలా బలిపీఠము కట్టిన దగ్గర దేవతలను సంభోషము చేస్తూ ఆకాశమును నక్షత్రములు పూజించారట. ఎంతమంది ఉదయకాలం ముందు లేచి సూర్య నమస్కారం చేస్తారు. చాలా మంది వెళ్ళి సమస్తములు చేసిన దేవుడు అంటున్నాడు, వాటి జోలు నువ్వు పూజించడానికి అవసరం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇతడు ఏం చేశాడని మనం చూస్తే ప్రియులారా, అక్కడ దేవుడు ఉండవలసిన స్థానములోని వాటికి ఒక విగ్రహారముగా వీటిని పెట్టి పూజిస్తున్నాడంట. ఆలోచించరా? ఈ పూజ చేస్తుంటే దేవుడికి ఇష్టమా? దేవుడికి ఇష్టమా? దేవుడు ఒక తరంగా వచ్చేసింది. దేవుని స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఐదవ వచనము, మరియు యెహోవా మందిరము కన్నా రెండవ పాలులోని ఆకాశం సమూహమునకు అతడు బలిపీఠము కట్టించెను.
మరియు యెహోవా మందిరము కన్నా రెండు సాలలో రెండు సాలలో ఆకాశ సమూహమునకు అతడు బలిపీఠమును కట్టించెను. అతడు తన కుమారులను అగ్నిగుండము దాటించి
అతడు తన కుమారుని అగ్నియు దాటించి జ్యోతిస్తములను శకునములను వాడి చేసి దక్ష గ్రాంతులతోనూ సోదిగాండ్లతోనూ సాంగిత్యం చేసిన.
జ్యోతిష్యమును శకునములను వాడుక చేసి దక్షిణ గాండ్రతోను సోదెగాండ్రతోను సాంగిత్యము చేసెను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏం భయపడకండి, మన దేవుడు ఉన్నాడు. ఇక్కడ రండి అని ఇక్కడ ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత తల్లిదండ్రులట తనను చూస్తే తను ఎలాంటి వాడు అంటే అటు ఆడాక చెప్పారంట, నిన్ను వాడుకుంటున్నాను కుమారుడు, నువ్వు దేశమంతా తిరిగి నా సువార్త చెయ్యి అన్నారంట.
మళ్ళీ పుట్టింటికి వెళ్ళాడంట. తల్లి ఇలా చెప్తే తల్లి అయితే భోజనం పెట్టిందంట, కానీ తండ్రి ఇంట్లో రానివ్వలేదంట. యేసుప్రభు అన్నోడే మనకు తెలీదు, అసలు యేసుప్రభు మనకు సంబంధం లేదు అని. భయంకర స్థితులు ఇంచుమించు సంవత్సరం పాటు ఇంట్లో రానివ్వలేదంట అయ్యగారిని. రానికపోతే ఏడ్చాడంట, ప్రభా మరి నన్ను ఎక్కడైనా స్థిరపరచు, వీళ్ళు రానివ్వట్లేదంటే దేవుడే నడిపించుకున్నాడట. నడిపించుకొని ఎక్కడికి నడిపించాడో మనం చూస్తే ప్రియులారా, దొంగల ఏరియాలకు నడిపించాడంట. అక్కడంట ప్రియులారా అరటి చెట్లు, ఏ ఊరు కుమారది?
పెద్దగుడే.
పెద్ద గుల్లే, పెద్ద గుల్లే అవతల.
అదే పక్కన ఆగితే ఊరు అదే వెంకటపట్నం మన పంచాయతీ ఒకటే.
అదిగోండి, మరి వెళ్ళాకన్నా ఊరు నాకు తెలియదు. అయితే అక్కడ దొంగలు ఏరియా అంట.
అది కూడా
ఒక అరటి చెట్లు అంటే అరటి తోటలో ఏచెనగాయలు, మరి మిరప, కంద అవన్నీ పండుతాయి అన్నమాట. ఆడవాళ్ళంతా వెళ్ళిపోయి గంపలుచ్చుకొని వెళ్ళి అరటి చెట్టు ఉందనుకోండి, అరటి గెలలు చుట్టూ నీటిలో ఆ అస్తాలు అస్తాలు కోసేసి చక్క గంప నిండా మరి ఏచెనకాయలు అలా వేసుకున్న తోట ఉంటే అంటే అందరూ అంత దొంగలు. ఆ ఏరియాలో ఈ సాధు నేహయ్య గారు ఎలాగెళ్ళారంటే అడుక్కున్న భిక్షాడుగల్లా వెళ్ళాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎలా ఉండేవారు అంటే యేసు ప్రభు ఎలా ఉన్నారో ఆయన కూడా క్షేమం అలాగే ఉండేవారు.
అలాగే.
యేసు ప్రభు లాగే ఉండేవారు. ఇంకా దుస్తులు అంటావా గోధుమ రంగు వస్త్రాలు వేసేవారు, కలర్ కలర్ వస్త్రాలు అన్ని పంచికట్టారన్నమాట. ప్రియులారా, మేము వెళ్ళినప్పుడు ఆయన చెప్తున్న సువార్తే కాదు, మేము వెళ్ళినప్పటికీ ఆయన అక్కడ సువార్త చేశారంట. ఒక ఆడవాడిని పిలిచాడంట, అమ్మా దేగే భిక్ష దేగంటే ఇళ్ళము, ఎవరో ఒకడు సాధువు మన ఊళ్ళోకి వచ్చారు, ఆడితో మనకేం పని అనుకున్నారంట. కానీ సువార్త చేస్తే కదా సంగతి ఎవరో తెలియదు. అట్లాగా ఆడవాళ్ళలోని ఆ ఆయన చెప్పిన సువార్త ఒక ఆవిడ కష్టకాలంలో ఉండగా ఈయన ప్రార్థన చేయక స్వస్థ వచ్చిందంట. ఆవిడ అందంట, అయ్యగారు మీరు మా గృహం ఇస్తాను, మేమందరం పనికి వెళ్ళి వచ్చాక రాత్రిపూట మా ఇంట్లో పెట్టండి అందంట. ఇలా ఒకరికొకరు ఒకరికొకరు ఒకరు ఇంచుమించు అలా పది మంది కూడారంట. కూడాక మరి అక్కడ మనం ఒక మందిరం కట్టుకోవాలి, కట్టుకుందాం, ఎవరేమన్నా సరేని వారందరూ మందిరం కట్టే. చిన్నది కట్ట కాదు, మన మందిరం ఏం కాదు, ఇది చిన్నది. ఇంకా రెండు మూడు వేల జనము ఒకేసారి పట్టగల సామర్థ్య శక్తి గల దేవుడు అంతనికి గొప్పగా ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, అక్కడ విగ్రహాలు పూజించేవారే కాదు, దొంగల ఏరియా. ఎవరైనా ఒక ఆ సమాజం ఒక మాట అంటే ఖచ్చితంగా పొడిచేయడమే, తిరిగి రావడం లేదు. అంటే హత్యలు చేసే ఏరియా ఏరియా. ఆ ఏరియాలో ఏమి చేస్తామంటుంటే మేము వెళ్ళిన రోజుకి ఉపవాస కూడికలు జరిగాయి. మోషాగ్నిలు నలభై రోజులు జరిగిన లాస్ట్లోని ఇంచుమించు నలభై యాభై మంది దాకా రక్షణ పొందారు. హల్లెలూయా.
ప్రియులారా, ఒకటో రాజుల గ్రంథము, రెండో రాజుల గ్రంథం వ్యక్తిగతముగా ఇంటూ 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 ఇన్నువాడుగా ఉండట చూచి చూసి చూసి మేడ గదిలోంచి కింద పడిపోయాడు. పడిపోయడం మొదలు అతడికి నడి విరిగిపోయింది. మంచం మీద ఉన్నాడు. ఎన్నో కట్లు వేయించాడు. ధనానికి కొదవా, రాజుకి ఏం కొదవా, రాజుకు డబ్బు కొదవ ఉండదు, డాక్టర్లు కొదవలు ఉండవు, పనులు కొదవలు ఉండవు. ఇవన్నీ చేసినా అతడు లెగలేకపోతున్నాడు. అతడు లెగలేని స్థితిని చూచి ఆయన ఒక మాట అన్నాడట, అయ్యా మరి నేను దైవ సేవకు దగ్గరికి పంపించడం కోసం ఈయన ఒక మాట అడిగాడంట. ఏమని అంటే, నీ వెళ్ళి నేను బాగుంటానో లేదు, స్వస్థత ఉంటానో లేదు, నేను ఆరోగ్యం తిరుగుతానో లేదు అని ఎలియా దగ్గరికి వెళ్ళమన్నాడంట. వీళ్ళు గబగబా గబగబా ప్రయాణం అయ్యి, దైవ సేవకుడు అంటే ఉట్టుట్టుగా అంటారు. దైవ సేవకుడు అంటే ఎలా కనపడతారంటే మన కోసం ఏదో ప్రార్థన చేసినోడే అన్నట్టుగా. కానీ జీవం గల దేవుడు అని ఏర్పరచబడవాడు ఎందును దేవుడట నిరంతరము కార్యం చేయడానికి నిలబడి ఉన్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. ఇంటి వాడి అందును ఇబ్బంది లేకుండా స్వస్థతట, ఎనవాడి అందునట ఉగ్రత వెళ్తుందట. చూసారా, ఒక మాట అన్నాడు, ఇంటే తరతరాల వరకు వెయ్యి తరాల వరకు అలాగే ఇబ్బంది ఉండదట. ఎనని వారికి నాలుగు తరాల వరకు ఆయన గర్భముల పిండములు కూడా శోధించేస్తాడట. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా వ్యాధి పోగొట్టునా, నేను స్వస్థపడుతునో లేదో విచారించమని దూతలను పంపగా యెహోవా దూత ఇష్టుడైన ఏలీయాతో ఇలాగూ సెలవిచ్చెను, నీవు లేచి సోమరాజు షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొని పోయి ఇట్లనుము, ఇశ్రాయేలులోను దేవుడున్నాడు లేడని నేను ఎక్రోను దేవతైన బయలుబోపు వద్దకు మీరు విచారించబోచున్నారా?
పంపిన దూతలు ఎదుర్కొని పోయి ఇట్లా ఇశ్రాయేలులో దేవుడున్నాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్బోనొద్దకు మీరు విచారింపబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువని ఏలీయా వారితో చెప్పి వెళ్ళిపోయెను.
కాగా యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నీవెక్కిన మంచము మీద నుండి దిగిరాకుండా నీవు నిత్యముగా మరణమవుదువని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయెను. హల్లెలూయా. దేవుడు ఏం చెప్పాడంట? ఏలియా వాళ్ళు వస్తున్నారు, బయలుదేవతల దగ్గరికి వెళ్తున్నారు కదా వాళ్ళు, నువ్వు వెళ్ళి వాళ్ళకి ఎదురుకి వెళ్ళమన్నాడంట. వెళ్ళి మంచం మీద దిక్కుండా చనిపోతామని చెప్పమన్నాడంట దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కోసారి అడిగితేనే చెప్తాడు ఆయన. కానీ బాగా వాళ్ళు చేసిన క్రియలు చెడ్డవు అనుకోండి, ఇప్పుడు ఇతను చేసిన క్రియలు చెడ్డవు కాబట్టి ఏం చేశాడు, నువ్వే వెళ్ళి చెప్పన్నాడు. ఈయన ప్రవక్తను పంపించాడు, అతను అడగమన్నాడు, ఇతనేమో అడగకముందే చెప్పాడు. చెబితే ఆయన వెంటనే వెళ్ళవలసిన ప్లేస్కి వెళ్ళకోకుండా తిరిగి వచ్చారంట. ప్రియులారా, ఆయా మంచమే పడివారికి మరొకసారి చెప్పడానికి వచ్చారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
తరువాత ఆ దూతలు రాజునొద్దకు వచ్చి వచ్చిరి.
తరువాత దూతలు రాజునొద్దకు వచ్చి మీరెందుకో తిరిగి వచ్చుచున్నారని అతడు వారిని అడగగా వారు ఒక మనుషుడు.
మీరెందుకు తిరిగి అతడు వారిని అడుగగా వారు ఒక మనుషుడు.
హల్లెలూయా. చూసారా, అంతకు ముందేమో మనం చూసినట్లయితే విగ్రహారాలు పెట్టి పోషించారు. మరి ఇక్కడ చేసిన పని ఏమై ఉన్నదంట? దేవుని దృష్టికి చెడ్డదై ఉన్నదట, దేవుడికి ఉగ్రత కలగజేసిన ఉన్నదట. మరి దేవుని నమ్మక ముందు, దేవుని ఆలోచన ఎరక ముందు దేవుడు అంటేనే గొప్ప అని మనం అనుకుంటాం.
తీసుకురావడానికి వెళ్ళాను.
ఎలా అనుకుంటాను? దేవుడు దర్శించక ముందు నేను అనేదాన్ని, ప్రభు నాతో మాట్లాడినప్పుడు కూడా తులసికోట అంటే నాకు ఇష్టమయ్యా, నేను తులసమ్మనే పూజిస్తానయ్యా. పంపించిన చోటల్లా ఏలియా వెళ్ళాడు. ఆలకించరా? ఆయన ఎవరు ఆహారం తిన్నాడు అంటే కాకుల ఆహారం తిన్నాడు. ఆయన వాగు దగ్గర ఉన్నాడు, ఆయన వెళ్ళమని స్థానానికి వెళ్ళాడు. దేవుడు ఏం చెప్పాడో ఆ మాట ఆయన చెప్పగా విన్నాడు. అందుకే ఆకాశంలో కాకులు పంపాడు. మనం ఒకటి రెండు కాకులు ఆహారం సరిపోద్దా? ఒకటి రెండు అనుకోండి, ఆహారం సరిపోద్దా ఏలేకి? మరి ఆహారం ఎంత పట్టుకెళ్తా కాకి? దాని భారం ఎంత? అది తీసుకుంటే ఒక పావు కేజీ ఒక ముక్కను పట్టుకోగలదా? దాని నోరు పట్టద్దా? పట్టలేదు. అందుకే కాకులు అన్నిటికీ ఆర్డర్ ఇచ్చాడంట, ఆహారాన్ని ఏలీ పంపించాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఎంత శక్తిని పొందాడు అంటే ఏలియా బలమైన శక్తిని పొందాడు, సర్వశక్తిని పొందాడు. దేవుడు మాటకు వినుకుడిగా ఉన్నాడు కాబట్టి దేవుడు అద్భుతాలు చేయడానికి ఇష్టపడ్డాడు. అద్భుతాలు ఊరినే జరిగిపోవు, అద్భుతాలు ఊరికినే జరిగిపోవు. నాకు గుడి ఉంది అంటే అద్భుతాలు ఊరికినే జరగవు. హల్లెలూయా. అందుకే వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. అందుకే రాజు అంటున్నాడు, అవన పిలిచినా వస్తాడు కదా అనుకున్నాడు ప్రియులారా. జీవంగల దేవుడు అంటున్నాడు, నీవు నీ గర్వంతో ఉన్నంత వరకు నాశనమే చూస్తావు. గర్వం విడిచి నీ పాపాన్ని వదిలి దేవుడికి లోబడినప్పుడు దేవుడి కనికరమును చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యాభై మంది కూడా అగ్ని దిగింది. ఆ యొక్క కూర్చొని ఉన్నాడంట. అయ్యా మా రాజుగారు రమ్మన్నారండి అన్నాడు. అవునా, నీ పిలుపులుగా ఉంది కదా, సరే. ఆకాశం నిజంగా దైవజనుడు అయితే ఆకాశం అగ్ని వచ్చి ఇలా దహించవేనుగాక అన్నాడు. ఆ యాభై మంది గాలిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి
మరల రాజు యాభై మంది అధిపతి అయిన
మల్లా రాజు ఆ యాభై మంది అధిపతి అయిన మరొకరిని వారి యాభై మందితో కూడా పంపగా వీడు వచ్చి, దైవజనుడా దిగిరా, త్వరగా దిగిరమ్ము, రాజు ఆజ్ఞాపిస్తున్నాడు నేను.
మరి వారి యాభై మందితో కూడా వీడు వచ్చి, దైవజనుడా, త్వరగా దిగి, రాజు ఆజ్ఞాపించుచున్నాడు. అందుకు నేను దైవజనుడైతే అగ్ని ఆకాశం
అందుకు ఏలియా, నేను దైవజనుడైతే అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చి నిన్ను నీ యాభై మందిని దహించవేయును అని చెప్పగా ఆకాశం దేవుని అగ్ని దిగి వారిని వారి యాభై మందిని దహించవేసెను.
నేను నీ యాభై మందిని దహించును గాక అని చెప్పగా, ఆకాశం దేవుని దహించి కాల్చి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండో మారు కూడా యాభై మంది వచ్చారు. వీళ్ళు కూడా ఏమడిగారు? మా రాజుగారు త్వరగా రమ్మన్నారు, దిగిరండి. వీళ్ళు పిలుపులో పిలుపులో ఏమి లేదు, గర్వం తప్ప వీళ్ళ ప్రేమ కానీ పిలిచిన పిలుపులో కానీ సామర్థ్య శక్తి లేదు ఇందులో. దేవునికి ఉగ్రతే కనపడుతుంది అక్కడ. మళ్ళా కూడా ఏం చేశాడంటే, నేను నిజంగా దైవజనుడు అయితే మళ్ళా ఆకాశంలో అగ్ని దిగి ఇలా కాల్చివేయను కాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండో మారు కూడా అదే జరిగింది ప్రియులారా. వాక్యం సెలవిస్తేనండి, దైవ సేవకుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం లోబడాలి. ఎలా అని మనం చూస్తే ఒక ప్రవర్తన కనబడద్ది. ఎస్తేరి ఎస్తేరి రాజు దగ్గరికి వెళ్తాకి మరి ఎస్తేరిని ఏ విధముగా ఆ రాజు దగ్గర ఎలా ఉండాలో, పడికట్టేంటో ఎలా మాట్లాడాలో, రాజు వద్దకి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధముగా ఉండాలో అది నేర్పించాడు. నేర్పల లేకపోతే దేవుడి ఆజ్ఞలన్నీ బిడ్డల మీద కానీ మన మీద కానీ ఏమొస్తాయంట? శోధనగా అగ్ని దిగిపోతుంట ప్రియులారా. అందుకే మనం ఎలా ఉండాలి? లోబడి ఉండాలి, దేవునికి లోబడి ఉండాలి. దైవజనులు మాట్లాడుతున్నప్పుడు హేళన చేయడము. వీళ్ళు ఏం చేశారంట? హేళనగా మాట్లాడారు. ఓ దైవజనుడా, కొండ మీద దిగిరా, మా రాజుగారు రమ్మంటున్నారు అన్నాడు. నేను నా దాసునా? నేనేమో నీ రాజు దాసునేంటి? అది చచ్చిపోతుంటే లేపడానికి అనుకొని యాభై మందిని పంపారు కదా. సరే, నీ రాజుగారు అహం ఎలా తీయాలా? ఈ జనాన్ని బట్టి మురిసిపోతాడు కదా. ఆ యాభై మందిని కూడా అగ్నితోనే వేసేసారు, ఈ యాభై మందిని కూడా అగ్నితో ఆహు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. మూడో మారు ఆ
ఇంకను రాజు యాభై మంది అధిపతి అయిన
ఇంకా రాజు ఎనభై మంది అధిపతులైన ఒకరిని వారు ఎనభై మందితో కూడా ఆ పంపగా ఏపది మంది మీరు అధిపతి అయినా ఆ మూడో వాడు వచ్చి ఏలియా ఎదుట మోకాళ్ళు వంచి, దైవజనుడా, దయచేసి నా ప్రాణములో నీ దాసులమైన ఈ యాభై మంది ప్రాణములు నీ దృష్టికి ప్రియమైనవి కావుగా ఉండనీయమని చిత్తగించుము.
ఒకరిని వాని యాభై మందితో కూడా పంపగా, యాభై మంది మీరు అధిపతి అయిన అధిపతి అయిన ఆ మూడో వాడు వచ్చి ఏలీయా ఎదుట మోకాళ్ళను, దైవజనుడా, దయచేసి నా ప్రాణము నీ దాసులైన ఈ యాభై మంది ప్రాణములు నీ దృష్టికి ప్రియమైనవిగా ఉండనిమ్ము ఉండని చిత్తగించుము.
ఆకాశం నుండి అగ్ని దిగి ఆ వెనకట్టి
మొద వెనుకనుండి పంచదశ దశాధిపతులను
శాతాధిపతులను ఇతరులను వారి వారి యాభై మందితో కూడా
ఇద్దరిని వారి మందితో కూడా అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమై ఉన్నదిగా ఉండనిమ్మని మనవి చేయగా,
ఆ ఆ ఆ ఉండనీయమని మనవి చెయ్యగా యెహోవా దూత అతనికి భయపడక వారితో కూడా దిగెళ్ళమని ఏలీయాకు సెలవిచ్చెను.
యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగి పొమ్మని ఏలీయాకు సెలవిచ్చెను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా యొద్ద నుండి వచ్చిన దూత ఏది చెప్తే అది అవుతుంది. ఆలోచించరా? యెహోవా దూత అంటే ఆ సమాజం కాదు. యెహోవా దూత ఎక్కడికి వచ్చింది? ఫస్ట్ మరియా దగ్గరికి వచ్చింది. మరియా, దయా సంపన్నురాలు నీవు అంది. నీవు పరిశుద్ధాత్మని కమ్మబోచుంది, లోక రక్షకుడు ఇగో ఈ భూమి పుట్టబోతున్నాడు. ఇది ఎలాగా భయపడింది? ఇది ఎలా సాధ్యము? ప్రదానము చేయబడిన స్త్రీని నేను పురుషుని కూడని దాన్ని కదా, నాకెలాగా గర్భం వచ్చింది? లోకం మరి రకరకాలుగా అనుకుంటుంది కదా, చాలా భయపడి భయపడకు మరియా అన్నాడు. అదే మాట మరియ వాగ్దానములో మనం చూస్తే గర్భము పరిశుద్ధాత్మ ఆయన గర్భము దాల్చబడింది.
అలాగే బ్యాట్ అలాగే బ్యాట్ నరసింహ బ్యాట్ నరసింహ.
చూసారా, గర్భం ఎప్పుడైతే దాల్చబడిందో వెంటనే తన భర్త గట అనుమానం వచ్చిందట. చిచి, నేను ఎలాంటి దాన్ని పెళ్లి చేసుకోవాలా, నాకెందుకులే ఆ అమ్మాయిని ఎందుకు అన్న, చాలా ప్రేమించాడు ఆ అమ్మాయిని ఎందుకు అన్నమని రేత్రి రేత్రి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఊరుకుందా? యెహోవా దూత మళ్ళీ వెళ్ళింది. సభల మంది చెప్పింది, నీ వెళ్ళే నీ భార్యని చేర్చుకో, ఈ లోక రక్షకుడు వస్తున్నాడు, ఆ సమస్యను కూడా నీ భార్య ఏ తప్పు చేయలేదు, నువ్వు వెళ్ళి నీ భార్యను చేర్చుకో వెళ్ళని చెప్పింది. చెప్పగా వెంటనే మళ్ళా తిరిగి వచ్చేసాడు. చూసారా, దేవుడు నీతిని ఎరుగుతాడు కానీ దుర్నతిని ఎప్పుడూ ఇష్టపడ్డ ప్రియులారా. నీతికి నువ్వు పాకులాడు, దుర్నతి లోక భయంకరమైనది. అది వచ్చినప్పుడు చెప్పి రాదు, తీసుకెళ్ళినప్పుడు చెప్పి తీసుకెళ్ళదు. ఈ యాభై మంది ఒకసారి వచ్చారు, యాభై మంది ఒకసారి వచ్చారు. వీళ్ళు అసలు లెక్కైతే రాజు చేతి పనివాడు, ఏదైనా ఉంటే రాజు జరగాలి. అందుకే మూడో వ్యక్తి అంటున్నాడు, మా ప్రాణాలు నీకు ప్రీతిగాను కాదా? మోకరించాడు. దయా దయారసాలు పోస్తేనే ప్రతి వారికి హృదయంలో ఉన్న కఠినం పోవాలంటే దయారసం రావాలి. దయ లేకపోతే కనికరం రాదు. కనికరం లేకపోతే ప్రభు నిన్ను అంగీకరించడు.
నీ ప్రార్థన అంగీకారంగా ఉండాలి అంటే నువ్వెలా ఉండాలి తెలుసా? నీకు నువ్వు తగ్గించుకొని ఉండాలి. నీవెలా ఉండాలి అంటే పాపమును వదిలివాడిగా ఉండాలి. ఆయనకి ఇష్టమైన వాడిగా నువ్వు మోకరించి, అయ్యా నా ప్రాణము నీకు అనుకూలమైంది కాదా అడిగాడు. మరి యెహోవా అంటుంది, అయ్యా నిజమే, మీరు కూడా అతనితో పాల్గొనండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ
అతడు వచ్చి రాజును చూచి విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్య దేవుడున్న వాడు లేడనుకొని నీవు ఎక్రోను దేవతయగు బయల్బా నొద్దకు విచారణ చేయుటకు దూతలను పంపితివే.
అతడు వచ్చి ఆ ఆ ఆ ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చంపేస్తాడా అంటారు. నీ క్రియలే నిన్ను చంపుతున్నాయి. ఎవరు చంపారు ఇప్పుడు? రాజుని ఎవరు చంపారు? తన క్రియలు చెడ్డవు కనుక తన పట్టి తన పాపం తన ఎంటాడింది. నాకేం కొదవా, నేను రాజును కదా, నా బోళ్ళ మంది పనులు ఉన్నారు, నేను ఏది చేసినా నేను రాజును కదా అనుకున్నాడు. వాక్యం సెలవిస్తున్న ప్రియులారా, నువ్వు ఎలా నడిచినా ఎలా ఉండినా నిన్ను చూస్తున్న దేవుడు ఒకడు ఉన్నాడు. నువ్వు గదిలో ఉన్నా చూస్తాడు, నువ్వు భూమిలో ఉన్నా చూస్తాడు, లేకపోతే నువ్వు వెళ్ళి ఒక రాజు సామర్థ్యంలో ఉన్నా చూస్తాడు. ఎవరు నన్ను ఏమి అనుకోవట్లేదు, నేనేమి చేసినా ఎవరు నన్ను చూడట్లేదు నువ్వు అనుకుంటే ఇశ్రాయేలు దేవుడట కునుకుడు నిద్రపోడు, తన బిడ్డలకు సమస్తము తెలియపరిచే దేవుడట. అందుకే ఇశ్రాయేలు దేవుడు ఏం చేశాడు అంటే ఏలియాతో మాట్లాడుచు, ఏలియా దూతలకు వాగ్దానం ఇచ్చి నీవు ఒకసారి ఆ ఎక్కడికి వెళ్ళమన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ
ఏలీయా ద్వారా
ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అతడు చనిపోయెను.
అతడు చనిపోయెను. అతనికి కుమారుడు లేడు.
అతనికి కుమారుడు లేనందున యూదా రాజైన యెహోషాపాతు కుమారుడైన ఆ ఆ
యూదా రాజు యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలుబడిలో రెండు సంవత్సరములందు
యెహోరాము తనకి మారుగా రాజైను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన రాజు చేయాలంటే ఓట్లు వేయాలి ఏంటి? ఆలోచించండి. ఆయన ఇంకా ఆయన ముఖ్యమంత్రి చేయాలనుకున్నాడు అనుకోండి, ఆయన జనం అందరూ చోట్లు వెయ్యాలా? వెయ్యాలా? వెయ్య అవసరం లేదు. నీతిని కాపాడుకుంటే చాలు. క్రియలను, మన క్రియలు చెడ్డవని దేవుని దృష్టికి చాలా వాక్యం తెలియపరుస్తుంది. వాక్యము గ్రహించేవారు, వాక్యమును వెంబడించేవారు, ప్రభువా నేను ఇట్లా ఉండకూడదు, ప్రభువా నేను అబద్ధం ఆడకూడదు, ఒకరు దొంగులించకూడదు, సాకారుగా ఉంటే చేయగలిగితే సహాయం చేయి, చేస్తే మేలు చేయమన్నాడు, చేయలేకపోతే నోరు మూసుకుని ఊరుకోమన్నాడు.
చేయగలిగితే మేలు చెయ్యి, మేలు చేయలేని ఎడల ఒకవేళ నీకు చెత్త కాదనుకో కాము ఊరుకోమన్నాడు. ఎందుకు తెలుసా? నువ్వు ఎడమకు గాని కుడికి గాని ఏమీ చేయలేనివాడు. ఆయన అంటున్నాడు, హిజ్కియా దగ్గరికి వాగ్దానం చూసినట్లయితే ఆయన రాజు దగ్గరికి వచ్చిన తర్వాత ఆ రాజు మరణించాడు. మరణించాడు, అతనికి ఎవరు లేరు? కుమారులు లేరు, వారసులు లేరు. వారసులు లేనప్పుడు ఆస్తులు ఎవరికి వెళ్తాయి? వారసత్వం ఎవరికి లేదు. బాగా సంపాదించాను కదా, వారసత్వం ఎక్కడికి వెళ్తుంది అంటున్నా. అమ్మా నేను వింటున్నారు వాక్యం వింటున్నారా లేదా? దేవుని స్తోత్రములు, హల్లెలూయా. మీ అందరికీ వినపడుతుందా లేదా? మరి పిల్లలు ఎవరికి మీకు తెలీదా? మీకే వారసులు లేరనుకోండి, ఆ ఆస్తి ఎవరికి వెళ్తుంది?
గవర్నమెంట్.
గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. దేవుని స్తోత్రములు, హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం సెలవిస్తుంది, జీవంగల దేవుడు అంటున్నాడు, ఏలుబడి చెయ్యాలి అన్నా నా బిడ్డలే వెళ్ళాలి, అధికారం ఉండాలన్నా నా బిడ్డలే ఉండాలి, ఎవరో వచ్చేంతకు అవకాశము లేదా అందిస్తారన్నాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఒకటో రాజుల గ్రంథము ప్రియులారా.